తప్పక మమ్మల్ని దర్శించండి, నీ కృప చూపించమని తండ్రి. కొద్ది మాటలు దేవా నూతనముగా ప్రభు జతపరచబడబోతున్నటువంటి బిడ్డలకు, ఇక్కడున్న సంఘమునకు, బిడ్డలందరికీ మీరు అనుగ్రహించమని నీకే సమర్పించుకుంటూ ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వేదిక మీద ఉన్న దైవజనులకు నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే పెండ్లి కుమార్తె తరపు వచ్చిన పాస్టర్ గారికి, అలాగే పెండ్లి కుమార్తె పక్షముగా నిలబడినటువంటి దైవజనులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇరు పక్షాల బంధుమిత్రులకు, స్నేహితులకు, శ్రేయాభిలాషులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మొట్టమొదటిగా వివాహము కొరకే ఆ యొక్క ఎంగేజ్ చేయబడడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ యొక్క బ్రదర్ విజయరాజు, అలాగే సిస్టర్ దీవెన కూడా నా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వాక్యాన్ని ముందు పెట్టి మనం తర్వాత కార్యక్రమాన్ని తీసుకెళ్తే అది చాలా గౌరవంగా ఉంటుందని చెప్పి ఈ విధంగా మనం ప్రారంభించుకున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పటికే సమయం అనేది చాలా వేగంగా అయ్యింది కనుక మేము వాస్తవానికి ఇక్కడ 11 గంటలకే ఇక్కడ ప్రారంభించడం జరిగింది దరిదాపుగా. కానీ పెండ్లి కుమారుడు తరపు నుంచి రావాల్సిన మీరు కొంచెం ఆలస్యమైంది. ఒక 5-10 నిమిషాలు అటు ఇటు అయినా మీరు ఏమి వరవద్దు. చక్కగా వాక్యాన్ని విని ఆ యొక్క మన జీవితాలు ఆశీర్వదింపబడాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మనందరికీ కూడా బాగా పరిచయమైనటువంటి లేఖన భాగం ఇది. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని చెప్పేసి ఎవరు మాట్లాడుతున్నారంటే స్వయంగా దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. ఆదాము దేవునికి మొట్టమొదటి కుమారుడు. అయితే ఆ కుమారుడు కొరకు తండ్రి ఆలోచిస్తూ ఉన్నాడు, నా కుమారుడికి వివాహం చేయాలి, మనం అనుకున్నట్టుగా ఒంటరిగా ఉంటే తొంటరోడు అయిపోతాడు అనడానికి అలాంటి పరిస్థితులు అక్కడ ఏమీ లేవు. ఆదాము దేవుని పోలికలో ఉన్నాడు, ఆదాము దేవుని యొక్క స్వరూపంలో ఉన్నాడు. ఆదాము జీవితంలో ఎలాంటి పాపము లేదు. పోనీ ఎవరంటన్నా తిరుగుదామంటే అక్కడ ఏ స్త్రీ కూడా లేదు. పాపము చేయాలనే తలంపు కూడా ఆదాముకు లేదు. కానీ వివాహం అనేది ఒక దేవుని యొక్క చిత్తం అని ఇక్కడ మనం గ్రహించాలి. ఆ కారణాన్ని బట్టి పరిశుద్ధ గ్రంథములో ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా వివాహానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నట్లుగా చూస్తున్నాం. మొట్టమొదటిగా ఆదాము వివాహంతో ప్రారంభించబడినటువంటి పరిశుద్ధ గ్రంథము చివరిగా గొర్రెపిల్ల వివాహోత్సవ దినముతో, లేకపోతే ఆ వివాహముతో బైబిల్ గ్రంథం అనేది ముగించబడతా ఉంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములో ప్రారంభములో ఆ యొక్క ప్రారంభంలో వివాహం ఉంది. అలాగే రూతు వివాహము, ఎస్తేరు వివాహము, ఆ యొక్క రాహాబు, సల్మాన్ యొక్క వివాహము పరిశుద్ధ గ్రంథములో దీనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇస్సాకు వివాహము, ఇలాగ అనేక వివాహాలు బైబిల్లో చక్కటి మాదిరిగా పెట్టాడు. అయితే ఒక క్రైస్తవులుగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ భూ సంబంధముగా జరుగుతున్నటువంటి ప్రతి వివాహము కూడా అది ఒక ఆత్మ సంబంధమైనటువంటి వివాహానికి అది ఒక చక్కటి మాదిరిగా మనకు కనబడతా ఉంది. ఇవన్నీ మనం చూసినప్పుడు ఒక క్రైస్తవుడిగా, ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మనం ఏం ఆలోచించాలంటే, నిజంగా క్రీస్తుకు తన సంఘానికి కూడా వివాహం జరుగుతుంది కదా. ఈ యొక్క ఆత్మ సంబంధమైన వివాహం ఒకటి ఉంది. అయితే క్రీస్తు ఆయన వరుడుగా ఉన్నప్పుడు సంఘము ఆయన వధువుగా భార్యగా ఉండబోతుందని మనం ఆలోచించగలగాలి. ఎప్పుడైనా భూ సంబంధమైనటువంటి వివాహాలు చూసినప్పుడు క్రైస్తవుడిగా మనం ఎలాంటి ఆలోచనలే మనం కలిగి ఉండాలి. అయితే మొట్టమొదటి దేవుని కుమారుడు ఆదాముకి వివాహం చేయాలని తండ్రే తలంచాడు. ఆదాము వెళ్ళి నాకు వివాహం చేయమని అడగట్లేదు, కానీ తండ్రి నా కుమారుడికి వివాహం చేయాలి అని ఆలోచిస్తున్నాడు. అయితే ఆలోచించినప్పుడు ఆదాము దగ్గరికి సమస్త జంతువులు తీసుకొచ్చాడు, అయితే సమస్త పక్షులు తీసుకొచ్చాడు. అయితే ఆదాముకి సాటి అయిన సహాయం ఎక్కడా కూడా దొరకలేదు. ఎందుకంటే దేవుని కుమారుడికి భారీగా ఒక జంతువు ఉండలేదు, దేవుని కుమారుడికి భారీగా ఒక పులి ఉండలేదు, సింహం ఉండలేదు, కోతి ఉండదు, ఏ జంతువులు ఉండవు. అయితే ఆదాముని పరీక్షిస్తున్నాడు. ఆదాము ఎలాంటి ఎన్నిక ఎన్నుకుంటాడో తన భార్య కోసం, ఎలాంటి భార్య కావాలో అతను ఎన్నికను గాక ఎన్నికను పరీక్షించడం కోసము ఆ జంతువులన్నింటినీ కూడా ఆదాము ముందుకు తీసుకొచ్చినప్పుడు ఆదాముకు సాటి అయిన సహాయాన్ని కనుగొనలేదు. ఇదంతా ఎవరు చేస్తున్నారంటే దేవుడే చేస్తున్నాడు. ఆదాముకు ఆదాముగా వెళ్ళి ఎవరిని తెచ్చుకోవట్లేదు, కానీ దేవుడు చేసేంత వరకు ఎదురు చూస్తున్నాడు. కానీ ఈరోజు చాలా భిన్నంగా వివాహాలు ఉన్నాయి. తల్లిదండ్రులు కావచ్చు, సేవకులు కావచ్చు, ఆ యొక్క వివాహం చేయాలని అనిపించే ముందుగానే ఈరోజు యవ్వనస్తులు అనేక మంది తప్పుడు దారుల్లో వివాహాలు చేసుకుంటూ వివాహం కాకముందే చెడిపోతున్నటువంటి దినాల్లో మనం బ్రతుకుతున్నాం. ఆ యొక్క తల్లిదండ్రులు వివాహం చేయాలని ఆలోచన వాళ్ళకి రాకమునిపే వీళ్ళు అడ్వాన్స్ అవుతూ కాలేజీలకు పోతూ స్కూలుకు పోతూ అలాంటి టైంలోనే వివాహాల కోసం ఆలోచిస్తూ ఉన్నారు. అయితే దేవుని యొక్క కృప ద్వారా ఈ వివాహం అయితే బంధుమిత్రులతోనూ చక్కని సహకారంతో జరుగుతూ ఉంది. కానీ ఈరోజు అనేక మంది సొసైటీలో చూస్తున్నాము, క్రైస్తవ పిల్లలు అవ్వచ్చు, క్రైస్తవులు కాని వారు అవ్వచ్చు, వాళ్ళు 15, 16 సంవత్సరాలకి లేచిపోవడము, లేకపోతే వెళ్ళిపోవడము, లేకపోతే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోవడం, అలాంటి భయంకరమైనటువంటి వివాహాలు ఈ భూమి మీద చూస్తా ఉన్నాం. అది పూర్తిగా దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి కార్యం. దేవుడు ఆ యొక్క కుమారుడి కోసం వివాహాని కోసం ఆలోచించాడు. అదేవిధంగా అబ్రహాము కూడా ఇస్సాకు వివాహం కోసం ఆలోచించాడు. వెంటనే ఇస్సాకు వివాహం చేయాలనుకున్నప్పుడు అబ్రహాము తన యొక్క నమ్మకమైన దాసుడైనటువంటి ఎలియాజరును పిలిచి, ఇదిగో ఇప్పుడు నా కుమారుడు ఇస్సాకు వివాహ సమయం వచ్చింది, ఇప్పుడు ఈ సమయంలో నా కుమారుడు కొరకు ఒక చక్కని స్త్రీని సిద్ధపరచు, ఆ యొక్క నా కుటుంబంలో నుంచే నువ్వు తీసుకురమ్మని చెప్పినప్పుడు ఆ యొక్క ఎలియాజరు పైకి లేచాడు. ఆ యొక్క ఎలియాజరుతో ఒట్టు పెట్టించుకున్నాడు. ఈ ఎలియాజరు ఎవరో కాదు కానీ అబ్రహాముకు నమ్మకమైన దాసుడై ఉన్నాడు. అంటే తన కుమారుడి యొక్క వివాహ బాధ్యత అంతా కూడా ఆ నమ్మకమైనటువంటి దాసుడి మీద పెట్టాడు. ఈ రోజు కూడా ఒక వివాహం జరగాలంటే ఒక క్రమబద్ధంగా పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా జరగాలి. ఈరోజు మనకు మనము వెళ్ళిపోవడం కాదు ఇది.
మనం ఆ సొంత ఆలోచనతో వెళ్ళిపోయేది కాదు. దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. ఒక నమ్మకమైనటువంటి దాసుడికి ఆయన పని అప్పగించాడు. ఆ పని అప్పగించినప్పుడు ఆ యొక్క దేవుని యొక్క ఆత్మ ద్వారా ఆ యొక్క అబ్రహాం ఇచ్చినటువంటి వస్తువులన్నిటినీ పట్టుకుని ఆ యొక్క ఎలియాజరు బయలుదేరాడు. ఎవరి కోసమంటే అబ్రహాము యొక్క కుమారుడైన ఇస్సాక్కి ఒక చక్కని భార్యను తీసుకురావడానికి బయలుదేరాడు. ఒంటెలు తీసుకొచ్చాడు, 10 ఒంటెలను, ఓ మంచి మంచి సామాగ్రిని పట్టుకొచ్చాడు. అయితే మనకు తెలుసు, ఆ యొక్క బావి దగ్గరికి వచ్చినప్పుడు, ఆ సామాగ్రిని తీసుకొచ్చినప్పుడు అక్కడ అనేక మంది కన్యకలు ఉన్నారు. అయితే ఎలియాజరు ప్రార్థిస్తున్నాడు. ఇదంతా కూడా ప్రార్థనా పూర్వకంగా జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ప్రార్థనా పూర్వకంగానే జరుగుతూ ఉంది. అయితే ఎలియాజరు ప్రార్థిస్తున్నాడు, ఇప్పుడు నా దాసుని కుమారుడికి ఒక చక్కని వధువు కావాలి అని ఇతను ప్రార్థిస్తున్నాడు. అనేక మంది స్త్రీలు వస్తున్నారు. అయితే అనేక మంది స్త్రీలు నా యజమానుడి కుమారుకి భార్యగా ఉండలేరు. అయితే ఇప్పుడు దాసుడు ఒక సూచన పెట్టుకున్నాడు. ఆ సూచన ఏంటంటే, ఎవరైతే నాకును నా ఒంటెలకు కూడా నీళ్లు పెడతారో, నా ఒంటెలకు కూడా నీళ్లు పెడతారో వారే నా యొక్క యజమానుడి కుమారికి భార్యగా ఉంటుందని తనలో తాను ప్రార్థన చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఈ లోపల రిబ్కా ఒక చక్కని స్త్రీ బయలుదేరుతూ వస్తా ఉంది. మనకు తెలుసు, ఇప్పుడంటే ఫోటోలు లేకపోతే అవి చూసుకుంటున్నారు. పాతకాలంలో ఫోటోలు ఏమీ లేవు, మ్యారేజ్ బ్యూరోలు లేవు, ఈ రోజు అంటే వాట్సాప్లో ఫోటో చూసి ముక్కు వంకరగా ఉంది, లేకపోతే చెవి ఎలాగ ఉంది, తల సరిగా లేదు, పొట్టుగా ఉంది, బొద్దుగా ఉంది, లేకపోతే ఇలాంటి రకరకాల ఆలోచనలు, ఎంత పట్టుకొస్తుంది, ఇలాంటి రకరకాల ఆలోచనలతో వివాహాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఆ ప్రారంభ వివాహంలో, ఆ ప్రారంభపు ఎంగేజ్మెంట్లో ఆ యొక్క ఇస్సాకు ఫోటో రిబ్కా చూడట్లేదు, ఆ యొక్క రిబ్కా ఫోటో ఇస్సాకు కూడా చూడట్లేదు. ముఖముఖాలు చూడకుండా ఈ వివాహం అనేది జరుగుతూ ఉంది. చూడండి, గమనించండి, ఇస్సాకు ఎలా ఉంటాడో రిబ్కాకు తెలియదు, అలాగే రిబ్కా ఎలా ఉంటుందో కూడా ఇస్సాకు తెలియదు. కానీ ఇప్పుడైతే వివాహానికి ముందే డేటింగ్లు చేస్తున్నారు, సహజీవనాలు చేస్తున్నారు, దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. కానీ బైబిల్ ప్రకారంగా అయితే ఆ విధంగా లేదు. వెంటనే అయితే ఎలియాజరు వచ్చాడు. ఎలియాజరు వచ్చినప్పుడు నువ్వు ఎవరు కుమార్తె అన్నప్పుడు నేను బెతూయేలు లాబాను బంధువులు అని చెప్పింది. అయితే ఇప్పుడు ఎలియాజరు వచ్చి ఇస్సాకు కోసం వివరించడం మొదలుపెట్టాడు. అంటే ఎలియాజరు ఇస్సాకు యొక్క గుణలక్షణములను ఆ యొక్క రిబ్కా ముందు వివరిస్తున్నాడు. ఓ నీ బాగా ఎర్రగా ఉంటాడు, బుర్రగా ఉంటాడు, మంచి హైట్ ఉంటాడు, పోలీసులాగా ఉంటాడు, జిమ్ చేస్తాడు, ఇంత బాడీ ఉంటుంది, అంత బాడీ ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ బాగుంటుంది, ఇంత సంపాదిస్తాడు, అంత సంపాదిస్తాడు అని చెప్పట్లేదు. కానీ తన యొక్క వ్యక్తిత్వం కోసం చెప్తున్నాడు.
Amen.
తన తండ్రికి ఎలాంటి విధేయత చూపిస్తాడో, ఓ తన వాక్యం పట్ల ఎంత గౌరవిస్తాడో, అతను తిరిగి జన్మించిన క్రైస్తవుడు, వాక్యాన్ని ప్రేమించేవాడు, వాక్యం అంటే చాలా ఇష్టము, దేవునికి సంపూర్ణంగా విధేయత చూపిస్తాడు. ఎందుకంటే ఇస్సాకు 12వ ఏటే తన చావు కొరకు తానే కట్టెలు పట్టుకుని ఆ యొక్క మోరియా పర్వతం మీదకి వెళ్ళాడు. తండ్రి అంట ఓ ఎంతో నమ్మకస్తుడు. ఇలాగా ఇస్సాకు యొక్క గుణలక్షణాలన్నీ కూడా వ్యక్తపరచబడుతున్నాయి అక్కడ.
Yes sir. Amen.
Photo చూపించట్లేదు, అందాన్ని చూడట్లేదు, సౌందర్యాన్ని చూడట్లేదు.
ఈ రోజు మనం ఎలాగంటాం, జుట్టు బాగుందా లేదా, కర్లింగ్ హెయిరా కాదా, మంచి డ్రెస్ మెయింటెనెన్స్ ఉందా లేదా, ఇవే ఈరోజు బాహ్య సౌందర్యాన్ని బట్టి వివాహాలు జరుగుతూ ఉన్నాయి. లోపల తిరిగి జన్మించాడా లేదా, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడా లేదా, దేవుని వాక్యానికి సంపూర్ణంగా విధేయత చూపిస్తాడా లేదా అనే పరిస్థితుల్లో వివాహాలు జరగట్లేదండి. అమ్మాయి ఎంత బాగుంది, ఎంత బాగుంది, అబ్బాయి ఎంత బాగున్నాడు, అమ్మాయి ఎంత పట్టుకొస్తుంది, లేకపోతే అబ్బాయి ఎంత జీతం సంపాదిస్తాడు, ఇవే ఆలోచనలు. అమ్మాయికి అయితే నా భర్త మంచి జాబ్ చేస్తాడా, నెలకి శాలరీ పట్టుకొస్తాడా, నన్ను సినిమాకి తీసుకెళ్తాడా, ఇలాంటి రకరకాల ఆలోచనలు ఈమెకున్నాయి. ఆ యొక్క అబ్బాయికి అయితే ఓ నన్ను చేసుకునే అమ్మాయి ఎంత సౌందర్యంగా ఉంది, ఎంత అందంగా ఉంది, తెల్లగా ఉందా లేదా, నల్లగా ఉంటే నాకు అక్కర్లొద్దు, బొద్దుగా ఉంటే నాకు అక్కర్లొద్దు, ఇలాంటి కోరికలు కలిగి ఉన్నారు. కానీ ఒక నిజమైన క్రైస్తవ వివాహంలో అయ్యో నేను చేసుకోబోయే అమ్మాయి పరిశుద్ధాత్మతో నింపబడిందా లేదా, దేవుని యొక్క ఆత్మ చేత ఆమె నింపబడిందా లేదా అనే ఆలోచన చాలా తక్కువైపోయిందండి ఈరోజు. ఈరోజు వెతకవలసింది ఎంత కట్నం పట్టుకొస్తాదా, ఓ ఎంత సారి పట్టుకొస్తాదా, ఎంత సౌందర్యంగా ఉందని కాదు. కట్నం ఖర్చు అయిపోతుంది, ఓ సారి అంత అయిపోతుంది, భోజనం పెట్టిన అన్నీ అయిపోతాయి. కానీ ఆమె మంచి గుణలక్షణాలతో వచ్చినట్లయితే, మంచి పరిశుద్ధాత్మ నింపబడినట్లయితే ఆ కుటుంబం అంతా కూడా పరిశుద్ధంగా తీసుకొస్తుంది. ఈరోజు అది కోరుకోవట్లేదు మనము. అందంగా ఉందా, ఎర్రగా ఉందా, బుర్రగా ఉందా చూస్తున్నా. ఆ రోజు ఇస్సాకు ఇవేమీ చూడట్లేదు. నాకు విశ్వాసములో ఏవైతే ఉందో, నేను ఏదైతే వాక్యాన్ని నమ్ముతున్నానో తిరిగి జన్మించిందా లేదా అనేటటువంటి యొక్క విశ్వాసాన్ని చూస్తున్నాడు. ఈరోజు స్త్రీ కూడా అదే చూడాలి. ఎంత సంపాదిస్తున్నాడు, బండి మీద నన్ను తిప్పుతాడా లేదా, అది కాదు. నా భర్తకు పరిశుద్ధాత్మ ఉందా లేదా, పరిశుద్ధాత్మను పొందుకున్నాడా లేదా, నన్ను ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో పెడతాడా, ఇతను వెంట వెళ్తే నన్ను పరలోకానికి నడిపిస్తాడా, లేకపోతే పాతాళం తీసుకెళ్తాడా, ఎలాంటి పరిస్థితి నాకు వస్తుందని చెప్పి ఆమె కూడా ప్రార్థించి కనిపెట్టి ఆ యొక్క వివాహానికి వెళ్ళాలి. అందుకే రిబ్కాకి ఏమీ లేవు. నా ఫోటో చూపిస్తారు కొంచెం అంటే ఫోటోలు లేవు ఆ కాలంలో. ఎలా ఉంటాడంటే వాక్యముతో తిరిగి జన్మించాడు, అదే సూచన. ఈరోజు ఒక సూచన ఏంటంటే వివాహానికి అతను దేవుని ఆత్మ చేత నింపబడ్డాడా లేదా అదే కావాలి. మిగతా ఎన్నున్నా పోతాయి, ఉద్యోగం ఉండొచ్చు పోవచ్చు, అందం ఉంటుంది పోతుంది. ఎంతమందికి అర్థమవుతుంది? నా వివాహ పెళ్లి చూపులకి వెళ్ళి నా భార్యకి చెప్పా, అమ్మ మా డాడీకి బట్టతల, నాకు బట్టతలు వచ్చేది పొద్దుట వెళ్ళే కొద్ది బట్టతలు వస్తుంది. నా అందాన్ని బట్టి సౌందర్యాన్ని బట్టి వెళ్ళి చూసుకుంటే నువ్వు కొద్ది రోజుల్లోనే నా బట్టతలు చూస్తావు. నువ్వు నేను దేవుడి ఆత్మతో నింపబడ్డానా లేదా అది నువ్వు గమనించి ప్రార్థన చేసి నన్ను ఎన్నుకో అని చెప్పేసి నా భార్యతో మాట్లాడా.
హల్లెలూయా.
ఈరోజు వివాహాలు జరగవలసిన విధానం ఇదేనండి. ఇస్సాకు కూడా మంచి గుణలక్షణాల కోసం ఎదురు చూస్తున్నాడు, వాక్యానికి లోబడే స్త్రీ యొక్క చూస్తున్నాడు. సో ఆ విధంగా మొట్టమొదటి ఎంగేజ్మెంట్ పరిశుద్ధ గ్రంథంలో జరిగిన ఎంగేజ్మెంట్ అదే. ఇప్పుడు ఇస్సాకు ఏం చేశాడు? వస్తువులన్నీ పంపించుకుంటూ వచ్చాడు. ఈరోజు భారతదేశ సాంప్రదాయం ఏంటంటే అమ్మాయి కట్నం ఇస్తారు, కానీ విదేశాల్లో సాంప్రదాయం ఏంటో తెలుసా? అబ్బాయే కట్నం ఇచ్చి చేసుకుంటాడు.
అబ్బాయే కట్నం ఇచ్చి చేసుకుంటాడు. ముగించేస్తాను సార్. అబ్బాయే కట్నం ఇస్తాడు. అంత చాలా ఆ యొక్క బైబిల్ ప్రకారముగా కూడా అదే. అందుకే యేసు ప్రభు వారు కూడా తన సంఘాన్ని కొనేటప్పుడు తన సొంత రక్తాన్ని సిలువలో దారబోశాడు. ఇప్పుడు ఏమన్నా యేసు ప్రభు మనం ఏమైనా ఇచ్చామా కట్నం? ఈరోజు అందరూ పెళ్లికి రెడీ అయిపోయాం మనము. అయితే యేసు ప్రభుకి ఏమైనా కట్నం పెట్టామా? లేదండి. తన స్వయంగా తన రక్తాన్ని సిలువలో దారబోశాడు.
చిందించాడు. Amen.
ఈరోజు ఆ విధంగానే వివాహాలు జరగాలి.
Amen.
Bible ప్రకారముగా పాశ్చాత్య దేశాలు ఆ విధంగానే జరిగేవి. అయితే భారతదేశంలో మొత్తం పూర్తిగా ఉల్టా అయిపోయింది.
Yes sir.
అయితే గమనించండి, ఇస్సాకు పంపించిన ప్రతి వస్తువును ఆమె స్వీకరించింది. ఎవరు పట్టుకొచ్చారంటే ఎలియాజరు పట్టుకొచ్చాడు. ఎలియాజరు పంపించిన ప్రతి వస్తువును స్వీకరించి ఎప్పుడైతే ఇస్సాకు యొక్క గుణలక్షణాలు నచ్చాయో, నేను ఈ గుణలక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిని నేను వివాహం ఆడతాను, ఇలాంటి గుణలక్షణాలు కలిగిన వ్యక్తిని నేను వివాహం ఆడతాను, ఇలాంటి వ్యక్తిని నేను కోల్పోను, ఓ తిరిగి జన్మించిన వ్యక్తి నాకు కావాలని చెప్పి వెంటనే తన నిర్ణయాన్ని తెలియపరిచి ఇస్సాకు పంపించిన వస్తువులన్నీ కూడా ఆమె స్వీకరించి ఆమె తన ఇష్టాన్ని తెలియపరిచింది.
Amen.
ఇప్పుడు ఇక్కడ ఉన్న దీవెన కూడా అదే చేయాలి. విజయరాజు తన సేవకుడితో, తన బంధువులతో, తన స్నేహితులతో, తన కుటుంబ సభ్యులతో కొన్ని వస్తువులు పట్టుకొచ్చాడు, వస్త్రాలు పట్టుకొచ్చాడు. ఈ వస్త్రాలు ఆమె ధరించుకుని బహిరంగంగా ప్రదర్శన చేసినప్పుడు, నేను విజయరాజుని వివాహం చేసుకోవడానికి నాకు ఇష్టమే అని ఆమె సమ్మతం తెలియపరిచిన తర్వాతే ఈ ఎంగేజ్మెంట్ అనేది జరుగుతుంది.
Amen.
ఇది నిశ్చయం అనేది జరుగుతుంది. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో ఎంగేజ్మెంట్ అయిపోతే సగం వివాహం అయిపోయినట్టే,
Amen.
సగం వివాహం అయిపోయినట్టే.
Yes sir.
అందుకే దీనికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది బైబిల్లో.
Amen.
అందుకే ఎంగేజ్మెంట్ చాలా చాలా ప్రాముఖ్యం. అదే విధంగా యేసుక్రీస్తు కూడా వివాహం చేసుకోబోతున్నాడు.
Amen.
ఇప్పుడు వివాహం చేయాలంటే డైరెక్ట్గా వీళ్ళు చేసుకోవడం వల్ల ఏమి ఉండదు. మధ్యలో రిజిస్టర్ ఉండాలి, ఎంగేజ్మెంట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి.
Amen.
ఆ కారణాన్ని బట్టి సంఘాన్ని క్రీస్తుకు వివాహం చేసేటప్పుడు వస్తుందా? Thank you brother. సంఘాన్ని క్రీస్తుకు వివాహం చేసేటప్పుడు ఆయన మొట్టమొదటి సంఘాన్ని అపోస్తలుడైన పౌలు క్రీస్తునకు ప్రదానము చేశానని చెప్పాడు.
Amen.
సంఘాన్ని ఏం చేస్తున్నాడు? క్రీస్తునకు ప్రదానం చేస్తున్నాడు.
ప్రదానం.
ఈరోజు ఇక్కడ ప్రదానం అవుతుంది. మరికొద్ది రోజులు ఏమవుతుంది? పెళ్లి ప్రమాణాల ద్వారా వాళ్ళు ఏమవుతున్నారు?
ఐక్యమవుతుంది.
ఐక్యమైపోతూ ఉన్నారు.
Amen.
ఇక్కడ ఏమవుతుంది? నిశ్చితార్థం జరుగుతుంది, తర్వాత పెళ్లి ప్రమాణాలు జరగబోతున్నాయి.
Amen.
అలాగే సంఘాన్ని కూడా యేసుక్రీస్తు వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు యేసుక్రీస్తు వివాహం తన్ను తాను చేసుకోవట్లేదు, కానీ ఆ వివాహం చేయడానికి అక్కడ అపోస్తులైన పౌలు పైకి లేపాడు.
Amen. Amen.
అందుకే పౌలు అన్నాడు, నేను సంఘాన్ని క్రీస్తునకు ప్రదానము చేసేదని చెప్పాడు.
క్రీస్తు. Amen.
ప్రధానమయ్యింది మొట్టమొదటిగా 2000 సంవత్సరాల క్రితం ప్రధానమయ్యింది. బట్ మనం ఏ కాలంలో జీవిస్తున్నామంటే ఇప్పుడు గొర్రె పిల్ల వివాహోత్సవ సమయంలో జీవిస్తున్నాం. గొర్రె పిల్ల ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. ప్రభువైన యేసుక్రీస్తు వివాహ సమయం ఇది. అప్పుడు ప్రధానమయ్యింది, ఇప్పుడు వివాహం జరగాలి.
వివాహం జరిగినప్పుడు ఏం జరుగుతుంది? తన యొక్క పెండ్లి కుమార్తెను తీసుకుని హనీమూన్కి వెళ్తాడు. ఇప్పుడు అదే విధంగా యేసుక్రీస్తుకి తన భార్యకు ఎవరైతే ఎంగేజ్ చేయబడ్డారో, ఏ సంఘం అయితే క్రీస్తునకు ప్రదానం చేయబడిందో, ఆమె క్రీస్తుతో జతపరచబడి గొర్రె పిల్లతో వివాహం చేయబడి ఆమె కూడా హనీమూన్కి అనగా పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడినట్లుగా 1000 ఏండ్ల పాలనలోకి వెళ్తుంది.
ఆమేన్.
ఇదే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో పెట్టినటువంటి ఒక ప్యాటర్న్.
ఆమేన్.
ఈరోజు భౌతికంగా మన వివాహాలు జరుగుతున్నప్పుడు ఆ వివాహాన్ని చూడాలి. ఆ రోజు ఆదాము దగ్గరికి ఎవరు వచ్చారు? జంతువులు వచ్చాయి. కోతి ఎగురుకుంటూ వచ్చింది, నేను నీ భార్యగా ఉంటానని. యేసుక్రీస్తు కోతుని చేసుకోలేదు. ఇప్పుడు విజయరాజు దగ్గరికి ఒక కోతి వచ్చిందనుకో పెళ్లి చేసుకుంటాడా? నో. ఒక కోతి లాంటి అమ్మాయి వచ్చినా చేసుకోడు.
Yes sir.
ఎందుకంటే ఈరోజు కోతిలాగా లేరు అమ్మాయిలు.
ఉన్నారు.
రూపంలో మాట్లాడతలేదు, చేసే వేషాల్లో కోతుల్లాగా ఉన్నారు. అవునా? ఈరోజు సంఘాలు కూడా కోతుల్లాగా ఉన్నాయి కొన్ని.
Yes sir.
ఈ కోతుల్లాగా ఉన్న సంఘాలని కూడా ఆయన పెళ్లి చేసుకోడు.
ఆమేన్.
ఇందాక పాస్టర్ గారు మేము అదే మాట్లాడుతున్నాం, సంఘాలు కోతుల్లాగా మారిపోయినాయి. ఇప్పుడు ఎవరిని చేసుకుంటాడు ఆయన పెళ్ళి అంటే? ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన గాఢ నిద్రలోకి వెళ్ళాడు. గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఆయన ప్రక్కటెముకలు తీశాడు, ఒక స్త్రీనిగా నిర్మించాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు ఒక తనకి తన రూపం కనబడతా ఉంది.
ఆమేన్.
అవ్వెవరో కాదు, ఎవరు?
ఆదాములో భాగం.
ఆదాము లోపల నుంచి వచ్చిందే.
ఆమేన్.
ఎక్కడి నుంచి వచ్చింది ఆమె?
ఆదాములో.
లోపల నుంచి వచ్చింది.
ఆమేన్.
అందుకే ఆదాము ఎలాగున్నాడో అవ్వ కూడా అలాగే ఉంది.
ఆమేన్.
చూశాడు, నా భార్యను గుర్తించాడు. అలాగే ఇప్పుడు యేసుక్రీస్తు కూడా తన సొంత సంఘాన్ని, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా ఒక సంఘం ఉంది. ఆ సంఘాన్ని చూసినప్పుడు, ఆ సంఘాన్ని ఆయన చూసినప్పుడు ఈమె నా భార్య అని ఆయన ఒప్పుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏమంటారంటే యేసుక్రీస్తు నా భర్త, యేసుక్రీస్తు నా భర్త, యేసుక్రీస్తు నా శిరస్సు అంటారు. ఇప్పుడు స్త్రీ ఒప్పుకోవడానికి ఏమీ లేదు. సంఘానికి క్రీస్తే చెప్పాలి, ఈమె నా భార్య, ఈమె నా భార్య, ఈమె నా భార్య అని క్రీస్తే చెప్పాలి. ఎందుకంటే ఆదాము చెప్పాడు, ఈమె నా మాంసంలో నా మాంసము, నా ఎముకల్లో నా ఎముక, నాలో నుండి తీయబడింది కనుక ఆమె నారి అనబడును అన్నాడు.
ఆమేన్.
అదే విధంగా కల్వరిలో కూడా ప్రభువైన యేసుక్రీస్తుని పక్కలో పొడిచినప్పుడు అప్పుడు కూడా ఒక వధువు బయటకు వచ్చింది, ఒక సంఘం బయటకు వచ్చింది. ఇప్పుడు ఆయన సొంత సంఘాన్ని, ఆయన తిరిగి జన్మించిన క్రైస్తవులు చూసి ఈమె నా భార్య అని చెప్పాలి.
ఆమేన్.
చెప్పాలంటే ఆయన ముందు ఎలా కనబడాలి? ఆయన ఎలా ఉన్నాడో నువ్వు అలా కనబడాలి.
ఆమేన్.
ఆయన ముందు నువ్వు కోతి వేషాలు వేసావు అనుకో, ఈ కోతి నాకు వద్దంటాడు.
హల్లెలూయా.
ఈరోజు చాలా మంది కోతి వేషాలు వేస్తున్నారు, ఆయన వద్దంటాడు. ఎంతమందికి అర్థమవుతుంది?
ఆమేన్.
ఆయన ఎలా ఉన్నాడో ఆమె కూడా అలాగే ఉండాలి.
ఆమేన్.
ఈరోజు సంఘము కూడా క్రీస్తు ఎలా అయితే ఉన్నాడో, ఆయన ఏ సారూప్యములో అయితే ఉన్నాడు, ఎలా ప్రేమతో అయితే ఉన్నాడు, ఎలా అయితే క్షమించే గుణం కలిగి ఉన్నాడు, ఏ ఏ ఆత్మతో అయితే నింపబడి ఉన్నాడు, సేమ్ అదే విధంగా ఇప్పుడు సంఘం రూపించబడాలి.
ఆమేన్.
అప్పుడే ఈమె నా భార్య అని తీసుకుని ఆయన వివాహం ఆడి ఆయన హనీమూన్కి తీసుకువెళ్తాడు.
ఆమేన్.
దేవుడికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
This is the time.
Amen.
ఇస్సాకు వివాహము ఒక చక్కని మాదిరి, ఆదాము యొక్క వివాహము చక్కటి మాదిరి. ఇప్పుడు యేసుక్రీస్తు వివాహానికి అక్కడ ఛాయల్లో ఉన్న రిబ్కా ఇప్పుడు సంఘానికి మాదిరిగా ఉంది.
Amen.
ఆ రోజు ఒక ఎలియాజరు వచ్చాడు, ఒక వర్తమానికుడు వచ్చాడు. ఆ వర్తమానికుడిని రిసీవ్ చేసుకోవడాన్ని బట్టి ఆమె తన ఇష్టాన్ని తెలియపరిచి నేను వివాహం ఆడతాను అని చెప్పి ఆమె ముందుకు వచ్చింది.
Amen.
నేను వెళ్తానని చెప్పింది. ఇప్పుడు ఒంట్లెక్కింది. ఒంటిలెక్కి ఇస్సాకు కొరకు ఎలియాజరుతో ప్రయాణం చేస్తుంది.
Amen.
ప్రయాణం చేసేటప్పటికి ఏమైంది?
Yes.
ఆ యొక్క పొలంలో ఎవరు కనబడుతున్నారు? ఇస్సాకు కనబడుతున్నాడు. ఇస్సాకు ఎప్పుడైతే కనబడుతున్నాడో తన ముసుగు ధరించేసుకుంది.
వేసుకున్నాడు. Amen.
ఎందుకని? ఇప్పటి నుండి నా శిరస్సు, నా నాయకుడు, నా యజమానుడు ఇస్సాకు అయి ఉన్నాడని.
ఆమేన్.
అందుకే ఒక స్త్రీకి వివాహం అయ్యేంత వరకు తల్లిదండ్రుల యొక్క పెంపకంలో పెరుగుతుంది. ఎప్పుడైతే వివాహం చేయబడిందో తర్వాత పురుషుని యొక్క నాయకత్వములో ఆ భర్తకు లోబడుతూ బ్రతుకుతుంది.
ఆమేన్.
అందుకే అన్నాడు, తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకుంటాడు.
భార్యను ఆమేన్.
విడిచిపెట్టమంటే వేరే కాపురం పెట్టమని కాదు ఉద్దేశం.
హల్లెలూయా.
ఇవి చాలా రకరకాలుగా చెప్పేవాళ్ళు ఉన్నారు. తప్పు తప్పు తప్పు. నా ప్రియ సోదరి సోదరులారా, ఈ విధంగా జరుగుతూ ఉంది. అందుకే గమనించండి, ఇప్పుడు ఎలియాజరు వస్తువులు తీసుకొచ్చాడు. చూడండి, ఇక్కడ ప్రదానం చేయడానికి ఒక పాస్టర్ గారు ఉన్నారు. రేపొద్దున మరలా తాళ్లపాలెంలో ఒక పాస్టర్ గారితో ఏం జరుగుతుంది? వివాహం జరుగుతూ ఉంది.
Amen.
అదే విధంగా సంఘం ప్రారంభంలో పౌలు గారి ద్వారా సంఘం ప్రదానం చేయబడితే, వివాహ సమయంలో కూడా దేవుడు ఒక సేవకుడి ద్వారా సంఘాన్ని క్రీస్తుకు వివాహం చేస్తాడు.
Yes. Amen. Amen. Amen.
అప్పుడు క్రీస్తు సంఘము ఏమవుతారు?
ఐక్యమవుతారు.
వాళ్ళు ఐక్యమవుతారు. ఐక్యమవడం అంటే భౌతిక సంబంధమైన ఫిజికల్ ఐక్య యూనిటీ కాదు, అది ఆత్మ సంబంధమైన ఐక్యత. క్రీస్తు తన సంఘములో పూర్తిగా కుమ్మరించుకుంటాడు.
ఆమేన్.
పూర్తిగా కుమ్మరించుకుని ఆ యొక్క సంఘము క్రీస్తును ఉత్పత్తి చేస్తుంది.
ఆమేన్.
ఆమె అప్పుడు అన్ని మునిగి వెళ్ళిపోతా ఉంటారు.
హల్లెలూయా.
సో దేవుడు ఈ విధంగా తన ప్రాసెస్ పెట్టాడు.
ఆమేన్.
ఇప్పుడు సోదరుడు విజయరాజు అలాగే సిస్టర్ దీవెనక్క ఈ ఎంగేజ్మెంట్ సందర్భంగా ఇప్పటి వరకు నువ్వు దేవుడితో ఎంగేజ్ కాకపోతే, ఇప్పటి వరకు దేవుడితో నువ్వు నిశ్చయం కాకపోతే, వాక్యముతో నిశ్చయం కాకపోతే, దేవుడు గడియకు వాక్యాన్ని పంపించాడు, ఎలియాజరు వాక్యాన్ని పంపించాడు. ఈరోజు సంఘ సిద్ధాంతాలు కాదు మనకు కావాల్సినవి, సంఘ ఆచారాలు కాదు, జీవం కలిగిన వాక్యాన్ని మనం చేర్చుకున్నప్పుడు ఆయనతో వివాహానికి మనం ముందుకు సాగుతాము. ఎంతమంది ఇష్టపడుతున్నారు? ఆయన్ని వివాహం చేయడానికి ఇష్టపడుతున్నారా? నువ్వు వివాహం చేసుకోవాలంటే ముందుగా నీకు ఎంగేజ్ అవ్వాలి. ఎంగేజ్ అవుతేనే తర్వాత వివాహం. వీళ్ళకి వివాహం అవ్వాలంటే ముందు ఎంగేజ్ అవ్వాలి, తన ఇష్టాన్ని బహిరంగంగా తెలియపరచాలి. అలాగే నువ్వు యేసు క్రీస్తుని వివాహం చేసుకుంటున్నావు అని తెలియాలంటే నువ్వు బహిరంగంగా నేను క్రీస్తుని ధరించుకున్నానని చెప్పి నువ్వు సాక్ష్యం ఇవ్వాలి. అందుకే అన్నాడు, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన నీవు క్రీస్తును ధరించుకుందాం అన్నాడు. అందుకే మారు మనసు పొంది పశ్చాత్తాపడి ప్రభువైన యేసు క్రీస్తు నామములో బాప్తిసం పొందిన నీవు క్రీస్తుని ధరించుకుంటున్నావు, నీ ఇష్టాన్ని తెలియపరుస్తున్నావు. తదుపరిగా నీకు ఒక గొప్ప అద్భుతమైన వివాహం జరుగుతుంది. ఈ వివాహం తర్వాత నువ్వు 1000 ఏండ్ల పాలనలోనికి, హనీమూన్లోకి వెళ్ళిపోతావు. ఈ గొప్ప ప్రణాళికను ఇది కేవలము క్రీస్తుకు తన సంఘానికి దేవుడు పెట్టి ఈ యొక్క భూమి మీద జరిగే ఈ వివాహాలన్నీ కూడా ఒక ఛాయలుగా చూపిస్తున్నాడు. ఈ వివాహాలు చూసినప్పుడు నీకేం అర్థం అవ్వాలి తెలుసా? దీవెన ప్లేస్ లోకి నీవు రావాలి, విజయరాజు ప్లేస్ లోకి క్రీస్తు వస్తాడు. అప్పుడు తర్వాత ఒక అద్భుతమైనటువంటి కార్యం జరుగుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను, చిన్న ప్రార్థన చేస్తాను. అందరూ తలలు వంచినట్లయితే ఈ వాక్య నిమిత్తం చిన్న ప్రార్థన చేసి దైవజనులకి సమయం అప్పగిస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఇదిగో బ్రదర్ విజయరాజు, సిస్టర్ దీవెన, వారిరువురు కూడా దైవజనుల యొక్క సమక్షములో ఒక అద్భుతమైనటువంటి వివాహము కొరకే ముందుగా ఎంగేజ్మెంట్ చేయబడబోతున్నారు. తండ్రి, ఇదిగో ప్రభు, కొన్ని మాటలు ఆ పరిశుద్ధ గ్రంథములో ఇస్సాకు రిబ్కా మధ్యలో వారు ఏ విధంగా ఎంగేజ్ చేయబడ్డారు, ఆదిలో ఒక వివాహం ఏ విధంగా జరిగిందో, ఆది చివరిలో ఒక వివాహం ఎలా జరగబోతుందో, వీటన్నిటినీ మాదిరి చూపించడానికి నువ్వు కృప చూపించావు. తప్పక కొంతమంది దాన్ని గ్రహించుదురుగాక, తప్పక వారు పట్టుకుందురుగాక. మీరే సహాయం చేయండి. నూతనంగా వివాహ వ్యవస్థలోకి ప్రవేశపెట్టబోతున్నటువంటి బిడ్డలను ఇద్దరిని దీవించండి. ఇరు పక్షాల బంధుమిత్రులను దీవించండి. కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. ఇక్కడ ఉన్న దైవజనులు మీరు ఆశీర్వదించమని, ఇంతవరకు నువ్వు జరిగించినందుకు నీకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. ఆమేన్, ఆమేన్. సమయం ఇచ్చిన దైవజనులకు ప్రత్యేక వందనాలు. God bless you.